నమస్తే, welcome to NVTV 24x7 news channel. టిడిపి MLA అభ్యర్థి జీవి ఆంజనేయులు నామినేషన్ పత్రాలను ఆర్వో వి సుబ్బారావుకు అందజేశారు. అనంతరం మీడియాతో జీవి మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మాట్లాడారు. జీవి కామెంట్స్: కూటమి అభ్యర్థి అయిన నా నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రి అయితేనే అభివృద్ధి జరిగిందని ప్రజలందరూ కోరుకుంటున్నారు. నాసిరకం మద్యంతో ప్రజలు ఆరోగ్యంతో చెలగాటమాడే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపే సమయం ఆసన్నమైంది. అవినీతి ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడుపై 30 నుంచి 40 వేల మెజారిటీతో ప్రజలు నన్ను గెలిపించబోతున్నారు. ఏ సర్వే చూపినా కూటమి 140 నుంచి 160 సీట్లతో టిడిపి అధికారంలోకి రాబోతుంది. పట్టణ ప్రజలకు పార్క్, స్టేడియం నిర్మిస్తాము. ప్రజలకు త్రాగునీరు సమస్య లేకుండా చేస్తాం.
ప్రాజెక్టు పూర్తవ్వాలన్నా, గోదావరి నీళ్లు మా పల్నాడు జిల్లాకి, ప్రకాశం జిల్లాకి, రాయలసీమకి బ్రహ్మాండంగా నీళ్లు, గోదావరి నీళ్లు వస్తాయి. చంద్రబాబు గారి పాలన వస్తే గోదావరి నీళ్లు మన పొలాల్లోకి వస్తాయి, రెండు పంటలు పండించుకోవచ్చని రైతులు ఎదురు చూస్తున్నారు. అరాచక పాలన పోవాలని ఈరోజు నాసి రకం మద్యంతో ప్రాణాలు బలిగొంటున్నటువంటి, ప్రాణాలు తీస్తున్న, ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి స్వార్థ రాజకీయ పాలన తుదముట్టించాలని ప్రజల చైతన్యంతో ముందుకొచ్చారు. ఈ అరాచక పాలన పోవాలి. బీసీలు, ఎస్సీల మీద, ముస్లిం మైనార్టీల మీద దాడులు పెరిగిపోయినాయి, హత్యలు చేశారు. ఈ అరాచక పాలన తుదముట్టించడానికి చైతన్యంతో ప్రజలు ముందుకొచ్చినందుకు హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్ట్ పూర్తవుతుంది. అమరావతి రాజధాని అటకెక్కిన జగన్ పాలన చూశారు. రేపు మళ్ళీ ఆనాడు 10,000 కోట్లతో అమరావతి రాజధాని అభివృద్ధి చేసిన చంద్రబాబు గారే ఇంకో 10,000 కోట్లతో రాజధానిని ఇంకా తీర్చిదిద్దగలరని ప్రజలు విశ్వాసంతో ఎదురు చూస్తున్నారు. అమరావతి రాజధాని కొనసాగుతుంది. 155 సీట్ల పైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ.
వచ్చినటువంటి ప్రజాస్పందన చూస్తే 100కి 100% ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు గారు ఈ నియోజకవర్గం నుంచి గెలవబోతున్నారని నేను విశ్వసిస్తున్నా, నాకున్న అనుభవం రీత్యా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని నమ్మకం ఏర్పడతా ఉంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఏదైతే ఆంజనేయులు గారు చెప్పారో వాటన్నింటిని కూడా నెరవేర్చే బాధ్యతని తప్పనిసరిగా నేను కూడా తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత 5 సంవత్సరాల్లో బ్రహ్మనాయుడు గారు చేసినటువంటి రైతులకు చేసినటువంటి అన్యాయం, అకృత్యాలు, అదేవిధంగా పేదల పట్ల చేసినటువంటి దుర్మార్గం చర్యలన్నీ ప్రజలు ఈరోజు గుర్తుంచుకుంటా ఉన్నారు. ఒక రైతుని తలపగలు కొట్టించారు, ఇంకొక రైతుని న్యాయమైన ధర అడిగితే జైల్లో పెట్టించారు. ప్రజల ఆస్తులు దుర్మార్గంగా పోలీసులను అడ్డం పెట్టుకున్నటువంటి, లాక్కున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారి ఈ బొల్లా బ్రహ్మనాయుడు. ఈ రోజున వరికపూడిశెల పూర్తిగా అది రావాలంటే ఖచ్చితంగా కృష్ణదేవరాయలు గారు ఎంపీ అవుతారు, అది పూర్తి చేస్తారు. అదేవిధంగా ఘాట్ రోడ్డు పూర్తి అవుతుంది. అదేవిధంగా మంచినీటి స్కీమ్ 159 కోట్లు పూర్తి అవుతుంది. రామలింగేశ్వర స్వామి గుడి పూర్తి అవుతుంది. ఎన్ఎల్ఎస్పీలో చేపట్టినటువంటి అన్ని కార్యక్రమాలు పూర్తి అవుతాయని తప్పనిసరిగా మంచి అభ్యర్థులు కృష్ణదేవరాయలు గారు, ఆంజనేయులు మంచి అభ్యర్థులను ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నమ్మకాన్ని నిజం చేసేదానికి మేమందరం కూడా కార్యకర్తలందరం వారి ఇరువుని గెలిపించుకున్న బాధ్యత తీసుకొని గెలిపిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.